Hi friends, good morning. ఈరోజు నాకు స్కూల్కి వెళ్ళాలని లేదు. అందరూ బయట ఉన్నారు, నేను రూమ్లో ఉన్నాను. ఏదో ఒకటి ప్లాన్ చేసి నేను స్కూల్కి వెళ్ళను. అమ్మ జీవను కనిపెట్టేస్తారు, నేను డాడీతో ప్లాన్ చేస్తాను. మధ్యలో జీవన్ ఎంటర్ అయ్యా అంటే ప్లాన్ ఇంకా అంతే. రెడీ అయ్యా, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఏదైనా చేస్తే డౌట్ వస్తుంది.
వా అన్నా, వా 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 అన్నా, వా వా.
కాబట్టి తర్వాత చేస్తా. రెడీ అయ్యాను, ప్లాన్ స్టార్ట్ చేస్తాను. ఎవరికి తెలియకుండా కెమెరా అక్కడ పెట్టేస్తాను. అంతా కవర్ అవుతుంది. Let start. అమ్మా, అబ్బా, దెబ్బ తగిలింది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా.
ఏమైంది ప్రియా, ఏమైంది?
దెబ్బ తగిలింది. కాలు నొప్పిగా నన్ను నడచలేకున్నాను.
మళ్ళీ ప్రియా, నన్ను తోడుకొని పోతారా?
అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మ, అబ్బా, అమ్మ, అబ్బా, అమ్మ, అబ్బా. అన్న, నొప్పిగా ఉన్నా, నేను స్కూల్కి వెళ్ళలేను.
ఉండు, డాక్టర్కి ఫోన్ చేస్తాను.
వద్దు అన్న.
నీ కాలు నొప్పి కదా అయితే.
డాక్టర్ ఫోన్ చేస్తా అంటే నాకు కాలు నొప్పి తగ్గిపోయింది. ఛీ, నా ప్లాన్ అంతా ఫెయిల్ అయింది. ఈ జీవన్ మధ్యలో దూరినాడు. సరే బాయ్, స్కూల్ కన్నా వెళ్తా.